సింహరాశివారు జూన్ నెల ఒకటి రెండు మూడు తేదీల్లో జాగ్రత్తగా ఉండండి. పక్కన ఎవరు లేకుండా ఒంటరిగామాత్రమే ఈ వీడియోని చూడండి. ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సింహరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? జూన్ నెల ఒకటి రెండు మూడు తేదీల్లో వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఎప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ సమయం చాలా అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. తోటి వారి సహకారాలు అందుతాయి. మీ బుద్ధి బలంతో కీలకమైన సమస్యలను పరిష్కరించి అందరి మన్ననలు కూడా పొందుతారు. ప్రయాణాలు ఫలిస్తాయి. గణపతి ఆరాధన చేస్తే మీకు చాలా చక్కటి ఫలితం లభిస్తుంది. అదృష్టకాలం కనబడుతోంది. కృషికి తగిన ఫలితం దక్కుతుంది. ఏకాదశ బృహస్పతి యోగం శుభప్రదం. ఉద్యోగంలో పురోగతి, అధికారుల మద్దతు కూడా ఉంటుంది. గౌరవం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారంలో జాగ్రత్తలు అయితే చాలా అవసరం. ఒత్తిడి లేకుండా పనిచేయండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దర్శనం మీకు ఉన్నత ఫలితాలను అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ సింహరాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాలి. లేకపోతే నష్టపోవాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా లాభాలు ఉన్నాయి, కానీ శని ప్రభావంతో కొన్ని ఇబ్బందులు అనేవి మీ జీవితంలో తప్పకపోవచ్చు. ఈ రాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. ఈ ఏడాది ఈ రాశి వారి కొత్త అవకాశాలతో సరికొత్త సవాళ్లు కూడా ఎదురుకాబోతూ ఉన్నాయి. కెరియర్ పరంగా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. వ్యక్తిగత సమతుల్యతతో పాటుగా ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ రాశి నుండి శనిదేవుడు ఏడు ఎనిమిది స్థానాల్లో రవాణా చేయడం ద్వారా మీరు వ్యక్తిగత పనులు ఆలస్యమయ్యే అవకాశం ఉంటుందండి. అయితే గురుడు పది పదకొండవ స్థానంలో రవాణా చేయడం ద్వారా ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయండి. ముఖ్యంగా ఏడాది చివరిలో శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం సింహరాశి వారికి శుభ ఫలితాలు అయితే అధికంగా ఉన్నాయి.
అంతేకాదు, ఈ సింహరాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఊహించినంత డబ్బు అయితే పొందుతారు. అయితే భౌతిక సుఖాల కొరకు ఎక్కువగానే ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ ఏడాది మధ్యలో గురుడు పదకొండవ స్థానం నుండి రవాణా చేయడం వలన కొత్త ఆదాయ వనరులు పొందుతారు. అదేవిధంగా శనిదేవుడు కదలిక వలన కొంత ధనలాభం కూడా కనిపిస్తుంది. అయితే మీరు ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను కూడా జాగ్రత్తగా పరిశీలించి, లేదంటే మీరు లాభానికి బదులు నష్టానికి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారి కెరియర్ పరంగా విజయం సాధిస్తారు. గురుగ్రహం దశమ స్థానంలో ఉండడం చేత ఉద్యోగులకు ప్రమోషన్ లభిస్తుంది. మీ పని ప్రశంసించబడుతుంది. మీరు అనేక రంగాల్లో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీకు పాత పెట్టుబడుల నుండి మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే శనీశ్వరుని కదలిక సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో దీర్ఘకాలిక లక్ష్యాలపైన ఎక్కువ శ్రద్ధ వహించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మానుకోవాలి. వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశి నుండి శని సప్తమ స్థానంలో ఉండడం చేత మీకు ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. అదేవిధంగా అష్టమ స్థానంలో ప్రవేశించినా కూడా వ్యాపారులకు ప్రతికూల ఫలితాలు అయితే ఎదురవుతాయి. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం చాలా రిస్క్తో కూడుకున్నటువంటి పని. మరొక వైపు రాహు ప్రభావంతో వ్యాపారులకు నష్టాలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుందండి. ఈ కొత్త ఏడాది వ్యాపారులు కొత్త ప్రయోగాలు చేసేందుకు సమయం అనుకూలంగా ఉండదు. ఈ సమయంలో ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకూడదు. మీ ప్రేమ జీవితంలో శనిదేవుని స్థానంలో మార్పు కారణంగా కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. మీ వివాహ స- సన్నాహాలు కూడా ఆలస్యం కావచ్చు. అయితే కాలం గడిచే కొద్దీ కూడా గురుడు పదకొండవ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. దీంతో మీ యొక్క సంబంధాలు కూడా చాలా బలంగా మారతాయి. మీకు సామాజికంగా గౌరవం పెరుగుతుంది. మీ యొక్క వ్యక్తిగత జీవితంలో నిర్ణయాలను చాలా తెలివిగా తీసుకోవాలి. సమాజంలో మీకు గౌరవం అనేది లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో కొంత అనుకూలత అనేది కనిపిస్తుంది. గురుడు శని ప్రభావంతో ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపరుచుకుంటారు. గురుడు పదకొండవ స్థానంలో ప్రవేశించడంతో మీ సంబంధాలన్నీ కూడా ఏడాది పొడవునా కూడా సానుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి విద్యారంగంలో అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. గురుడు తొమ్మిదవ స్థానం గుండా సంచారం చేసే సమయంలో ఈ రాశి విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఘన విజయం సాధిస్తారు. ఉన్నత విద్యను అభ్యసించాలి అని అనుకునే వారి కోరికలు నెరవేరుతాయి. బుధుడి ప్రభావంతో మంచి విజయాలు కూడా లభిస్తాయి. న్యాయరంగంలో విద్య అభ్యసిస్తున్న వా విద్యార్థులకు కొత్త ఏడాది శుభ ఫలితాలు అయితే ఉంటాయి. మొత్తానికి విద్యారంగంలో సింహరాశి వారికి సానుకూలమైన ఫలితాలే అధికంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశి వారు కొంచెం జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు ఈ సమయంలో సింహరాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ సింహరాశి వారు అనగా మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గుని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు.
సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. అందుచేత ఈ రాశివారు పర్వత ప్రాంతమునందు తిరగడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రాశివారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు అంటే నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. అయితే ఈ రాశిని జన్మించిన వారు కూడా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందుచేత వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయంలోనైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వీడు స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా చేసుకుంటారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఈ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా అధికంగా ఉంటుంది. అందుచేత వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపట్టుట, కిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే వీరు వారిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి గుట్టు గుమ్మన చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయటం లాంటి గుణములు ఉన్నవారు అసలు పడరు. ఈ రాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన వీరికి అంతులేని అభిమానం అయితే ఉంటుందండి. అప్పుడే పరిచయమైన వారిని సైతం ఇట్టే నమ్మేస్తారు. జాలి గురుదృశ్యం కనిపించో వీరు ఇతరుల కష్టాల పాలు కాకుండా ఆ బాధ్యతలు తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తారు. దీన్ని అదనుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, ఈ సింహరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.